ఒక అతను గురువుల దగ్గరికి అదే పనిగా వెళ్తున్నాడు. ఎక్కడెక్కడో ఋషుల దగ్గరికి అందరి దగ్గరికో తిరుగుతూ ఉన్నాడు. వాళ్ళు ఏం చెప్తే చేస్తున్నాడు, కానీ పనులు జరగట్లేదు. తర్వాత లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల దగ్గరికి వెళ్తున్నాడు, క్లాసులకు వెళ్తున్నాడు, కానీ పనులు కావట్లేదు. అలా చాలా మంది దగ్గరికి చాలా సంవత్సరాల నుంచి తిరుగుతూ ఒక గురువు దగ్గరికి వెళ్ళాడంట రీసెంట్. ఇలా తను ఎంతమంది దగ్గర తిరిగాడో అన్నీ చెప్పారు, కానీ నా పనులు కావట్లేదు అని అడిగాడు. నువ్వు అర్జెంటుగా చచ్చిపోయి భూమి భారం తగ్గుద్ది, నీలాంటి వాడు ఉండటం మంచిది కాదని. ఫైనల్ గా ఒక గురువు దగ్గరికి వచ్చాడు. ఇలా ఒక గురువు నన్ను నువ్వు ఈ భూమికి భారం అని డిసప్పాయింట్ చేశారు అని చెప్తాడు. అలా ఎందుకు జరిగింది? ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో సెప్టెంబర్ ఏడో తారీఖు ఆదివారం మనం special rich celebrity class advanced business class మనం కండక్ట్ చేస్తున్నాం. ఇది మోస్ట్ పవర్ఫుల్ క్లాస్ అన్నమాట. ఇంతవరకు క్లాస్ పెట్టలేదు. సో ఇది బిజినెస్ లో మెట్రో సిటీస్ లో ఎందుకు పెడుతున్నాం అంటే, ఆల్రెడీ బిజినెస్ చేయాలనే థాట్స్ ఉన్నవాడు ఒక సెలబ్రిటీ కావాలి, ఒక హోదాని అందుకోవాలి, కానీ డిప్రెషన్ ఆ మనిషిని ఏదో ఒక సన్నివేశంలో కింద తొక్కేస్తూ ఉంటుంది. ఇతను ఒక ముందుకు అడిగేద్దామంటే పది కాళ్ళు వెనక్కి లాగేసినట్టుగా అయిపోతుంది. అలా ఎందుకు జరుగుతుంది? ఆ హోదాని, ఆ సెలబ్రిటీ హోదాని, ఆ రిచ్నెస్ బిజినెస్ ని అందుకోవటానికి ఏవి అడ్డంకులుగా మారుతుంది, వాటి ఎలా శుద్ధి చేసుకోవాలి, ఒక రాకెట్ లాగా తారాజువులాగా ఎదగాల్సినటువంటి ఆ జీవితాన్ని ఏమేమి వెనక్కి లాగుతున్నాయి, ఆ మిస్టేక్స్ ఏంటి, వాటిని ఎట్లా శుద్ధి చేసుకోవాలి, అట్లా ఎదగటానికి అవకాశాలు మన విశ్వాన్ని ఎలా అడగాలి, అనేక విషయాలు ఈ క్లాస్లో ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగానే వచ్చే నెల ఏడో తారీఖు సెప్టెంబర్ ఏడో తారీఖు ఈ advanced most powerful business class ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అట్లాగే మనం ప్రతి నెల ఫస్ట్ తారీఖు నుంచి ఐదో తారీఖు దాకా ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంది. ఐదు రోజుల పాటు రోజుకో సబ్జెక్ట్ తో స్పెషల్ గా ఉంటుంది, కొత్తగా ఉంటుంది. ఎంత దూరంలో ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా ఈ ఆన్లైన్ క్లాసెస్ కి అటెండ్ కావచ్చు. మీ ఇంట్లోనే ఉండి ఉదయం ఎర్లీ మార్నింగ్ ఐదింటి నుంచి ఆరింటి దాకా ప్రతిరోజు ఈ అడ్వాన్స్డ్ మెడిటేషన్ క్లాసెస్ లో అన్ని కవర్ అవుతాయి అన్ని సబ్జెక్టులు. సో దానికి కావాల్సిన వాడు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. సెప్టెంబర్ ఒకటి నుంచి ఐదో తారీఖు దాకా ఐదు రోజుల పాటు మెడిటేషన్ క్లాసెస్ ఉంటాయి. ఈ క్లాసెస్ కి కాకుండా వన్ టు వన్ ఫిజికల్ గా డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి కూడా నేర్చుకోవచ్చు. ముందుగా బుక్ చేసుకోవాలి. ఒక మ్యారేజ్ కోసం, ఒక బిజినెస్ పెట్టడం కోసం పర్సనల్ విషయాలు ఎన్నో ఉంటాయి. ఇతరులు వినకుండా వన్ టు వన్ క్లాసెస్ కూడా ప్రైవేట్ గా ఉంటాయి. ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా మీకు మాత్రమే స్పెషల్ క్లాసులు కావాలని ఉంటాయి. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలంటే ముందుగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ తీసుకుని బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతాం. ఒక అతను రెగ్యులర్ గా గురువుల్ని కలుస్తున్నాడు, క్లాసెస్ వింటున్నాడు. ఒక గురువు ఈ భూమికి భారం, నువ్వు చనిపో, అర్జెంటుగా చచ్చిపో, దరిద్రం వదిలిపోతుంది అన్నాడు. అలా ఎందుకు జరిగింది? సో అంత ఇరిటేట్ అవ్వాల్సిన ఆవశ్యకత ఎందుకు వచ్చింది, అతను ఏమని వాపోయాడు? ప్రతి స్టూడెంట్ క్లాస్లో ఒకటో తరగతి నుంచి టెన్త్ దాకా ఎంబీఏ దాకా ఉంటారు, తర్వాత కాలేజీలో హై లెవెల్ దాకా. కొందరే అన్నిటిలో ర్యాంకులు సంపాదిస్తుంటారు, కొందరు ఏదో చదవాలి, ఏదో తప్పదు, ఇంట్లో వాళ్ళు మెప్పించడానికో వాళ్ళు బాగా పోరు పడలేకో వెళ్తూ ఉంటారు క్లాసెస్, నార్మల్గా పాస్ అవుతూ ఉంటారు. కొందరు ర్యాంక్ సాధించి స్టేట్ ర్యాంకు అట్లా జిల్లా ఫస్ట్ ఇలా వస్తూ ఉంటారు. కొందరు కొన్ని సబ్జెక్టులు మిగిలిపోయి నిదానంగా పాస్ అవుతూ ఉంటారు. సో ఆ ర్యాంక్ సాధించే వాళ్ళ జాబితాలోకి వీళ్ళు వెళ్ళరు, అంటే వాళ్ళు దాని మీద ప్రాణం పెట్టేస్తారు, వీళ్ళు ఏదో అటెండ్ అయ్యాం లాస్ట్ బెంచ్ అన్నట్టుగా ఉంటారు. సో ఇలా సంవత్సరాలు వెళ్ళిపోతున్నప్పుడు, నీలో గ్రోత్ రానప్పుడు, నీలో టాలెంట్ వెలికి తీయనప్పుడు, నీలో జ్ఞానాన్ని అందిపుచ్చుకుని ప్రపంచంలో ఒక స్థాయికి వెళ్ళటానికి నీకులో ఆ ఆ ఇంట్రెస్ట్ పుట్టనప్పుడు నువ్వెందుకు జీవించటం అని అర్థం వచ్చేలాగా ఆయన మాట్లాడాడు. ఇతనికి అర్థం కాలేదు. అంటే ఏ క్లాస్లోనైనా సరే ఒక టెన్త్ టెన్త్ క్లాస్ పిల్లలు వంద మంది ఉంటే కేవలం ఒక పర్సనే క్లాస్ ఫస్ట్ వస్తాడు, కొందరు ఫస్ట్ క్లాస్ లో పాస్ అవుతారు, కొందరు సెకండ్ క్లాస్ లో పాస్ పాస్ అవుతారు, కొందరు థర్డ్ క్లాస్ లో పాస్ అవుతారు, కొందరు నార్మల్ గా ఏదో పాస్ అయ్యామని పాస్ మార్కులు వస్తాయి, మరి కొందరు ఒక పది మంది ఫెయిల్ అవుతారు వంద మందిలో. ఇక్కడ ఎవరి మిస్టేక్? లెసన్ చెప్పిన గురువులదా, ఆ పది మంది ఫెయిల్ అయిన విద్యార్థులుగా? మరి లెసన్ చెప్పిన విద్యార్థులు టెన్త్ క్లాస్ లో ప్రతి ఒక్కరు పాస్ అవ్వాలనే ఉద్దేశంతో చెప్పకపోతే ఈ ర్యాంక్ వచ్చేవాళ్లే కాదు, ఫస్ట్ క్లాస్ ఫస్ట్ ర్యాంక్ వచ్చేది కాదు, స్టేట్ ఫస్ట్ వచ్చేది కాదు, ఫస్ట్ క్లాస్ వచ్చేవాళ్ళు కాదు, సెకండ్ క్లాస్ వచ్చేవాళ్ళు, థర్డ్ క్లాస్ వచ్చేవాళ్ళు కాదు, నార్మల్గా పాస్ అయ్యేవాళ్ళు కాదు. మరి ఆ పది మంది తొంభై మంది పాస్ అయ్యి పది మంది ఎందుకు తప్పారు? వాళ్ళకి అన్ఇంట్రెస్ట్ ఉంటుంది చదువు పట్ల, తల్లిదండ్రులు పోరు పడలేకో వాళ్ళ అంబిషన్ వేరేగా ఉంటుంది, చదువు ఎక్కదు. సో లా ఆఫ్ అట్రాక్షన్ లో కూడా చాలా మంది సంవత్సరాల తరపున ఆ సబ్జెక్టులు వింటా ఉంటారు, యూట్యూబ్ లో వింటా ఉంటారు. ఒక అమ్మాయి పాతికేళ్ళ నుంచి మెడిటేషన్ చేస్తున్నాను, నాకు ఆస్తులన్నీ బయటకు వెళ్ళిపోయింది తప్ప నాకు ఏమీ రాలేదు. ఆ మెడిటేషన్ చేసేదే రాంగ్ ఆమె. ఫస్ట్ ఆ విషయం ఆమెకి ఆ ఇరవై ఐదు ఏళ్ళు వచ్చేదాకా ఒక గురువు వీడియో చూసేదాకా కూడా అర్థం కాలేదు. అందరూ మెడిటేషన్ చేస్తున్నారు ప్రపంచంలో, నేను మెడిటేషన్ చేస్తున్నాను. నీ మెడిటేషన్ ఎందుకు ఉపయోగపడినప్పుడు అది ఎందుకు చేయాలి? ఆ ఉపయోగపడిన మెడిటేషన్ ఏంటనేది ఆ అమ్మాయికి తెలియదు. ఇప్పుడు అడ్వాన్స్డ్ గా తెలుసుకున్న తర్వాత షాక్ అయింది, ఇరవై ఐదేళ్ల పాటు నా టైంను వృధా చేసుకున్నాను. అట్లాగే ఈ అతను ఎంతో మంది లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధం లేని గురువుల చుట్టూ తిరిగి లా ఆఫ్ అట్రాక్షన్ అనుకుని మదనపడి మభ్యపడి ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గర ఎన్నేళ్ళ నుంచి నేను మెడిటేషన్ చేశాను అంటే నువ్వు చచ్చిపో భూమి భారం ఎందుకు అన్నాడంటే అతను చెప్పింది విని అతని మైండ్ పనిచేయలేదు. ఇంక ఇతనికి చెప్పినా వ్యర్థం. అంటే ఆ ఫస్ట్ ర్యాంక్ సాధించే లిస్టులో ఇతను లేడు. అతను అంత ఓపికగా చెప్పే శక్తి అతనికి లేదు. అందుకే నీలాంటి వాటిని నేను మార్చలేను, చనిపో అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఓపిక నశించింది. ఎందుకు? అతను చెప్పిందంతా విన్న తర్వాత ఇతను ఒక సోమరిపోతు, ఒక టైం వేస్ట్ పర్సన్, ఒక లాజిక్ లేదు, ఒక అట్రాక్షన్ చేసే గుణం లేదు, వంట పట్టించుకునే మనసు లేదు. అంటే ఆ పది మంది విద్యార్థులు ఫెయిల్ అయిన జాబితాలో ఇతను ఉన్నాడు. సో ఇంకో గురువు దగ్గరికి వచ్చి కూడా అదే కంప్లైంట్, సార్ నేను ఏది పట్టుకున్నా నా మైండ్కి ఎక్కట్లేదు. ఆత్మని శుద్ధి చేసే జ్ఞానం గురువు ఇవ్వలేకపోయారు. నెగిటివ్స్ తీసే శక్తిని కలిగి లేకపోవటం ద్వారా నెగిటివ్ని ఎలా శుద్ధి చేయాలో తెలియకపోవటం, ఆత్మలో పెరిగిపోయిన నెగిటివ్ ఆ శక్తుల్ని శుద్ధి చేసే విధానం కూడా చాలా మందికి తెలియదు. ఊరికే లా ఆఫ్ అట్రాక్షన్ చెప్తారు చాలా మంది, చాలా ఐటమ్స్ తెలియదు. ఫుల్ గా అసలు లా ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే చాలా మంది ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా రాదు, కొందరికే వచ్చు. అంటే ఆ విశ్వం కొందరిని ఎన్నుకుంటుంది, ఆల్ ఇన్ వన్ పర్సన్ గా ఏదైనా క్లియర్ చేసే శక్తిని ఇస్తుంది, హీలింగ్ పవర్ ఇస్తుంది. ఎదుటి వాళ్ళ హృదయాల్లోకి ఆ వాక్యాలు చొచ్చుకుని వెళ్ళి వాళ్ళ మనసు మారేలాగా అలాంటి గురువులను కూడా విశ్వమే ఎన్నుకుంటుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు చేస్తున్నది మీ మైండ్కి ఎక్కట్లేదు అంటే అక్కడితో ఆగిపోండి. నెగిటివ్స్ ఎక్కువగా ఉన్నాయని అర్థం. అంటే ఒక మొండి పట్టుదలతో ఎందుకు పనికిరాని సమయాన్ని వెళ్ళామా వచ్చామా అయిపోయిందా, ఎందుకు వెళ్ళావో తెలియదు, ఎందుకు వచ్చావో తెలియదు, దానివల్ల ప్రయోజనం లేని ఒక పుల్లయ్య ఆవారం లేక ఒక స్టోరీ మనం పల్లెటూరులో చెప్పుకుంటా ఉంటారు సరదాగా. ఒక భార్యాభర్తలు ఇద్దరి దగ్గర ఒక అతను పని మనిషిగా చేస్తాడు పుల్లయ్య. నైటు ప్రతిరోజు పుల్లయ్య వాళ్ళ ఇంటి అరుగు బయట పడుకుంటాడు. వాళ్ళు లోపల ఏం మాట్లాడుకున్నారో వినపడతా అవుతుంది అనమాట. వాళ్ళ మిసెస్ వాళ్ళ మిసెస్తో అతను ఆ యజమాని ఏం చెప్తాడు, రేపు పుల్లయ్యని మనం యావారం అని ఊరు పంపించాలి పని మీద అని చెప్తాడు. అలాగేనండి పొద్దున్న లేవగానే చెప్దాం, రేపు పంపిద్దాం. ఈ పుల్లయ్య ఏం చేస్తాడు, నేను ఈ నైటే వెళ్ళొచ్చేస్తే మా యజమాని చాలా సంతోషిస్తాడు కదా అని చెప్పి ఈ నైట్ వెళ్ళేసి వచ్చేసి మళ్ళీ అరుగు మీద పడుకుంటాడు. పొద్దున్నే యజమాని లేపి, పుల్లయ్య నువ్వు ఏ వారం వెళ్ళాలి, అర్జెంటుగా బయలుదేరట. ఎందుకంటే అయ్యగారు నేను ఆల్రెడీ రాత్రి వెళ్ళొచ్చేసాను. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ఆ గురువు ఇతన్ని ఎందుకు చనిపోమన్నాడు, మీనింగ్ అది. ఒక అర్థం లేకుండా వాళ్ళు ఒక పని మీద పంపించాలనుకుంటే ఈయన యావారం లేక అంటే ఏంటి, పుల్లయ్య అని పుల్లయ్య యావారం అంటే ఒక తెలివి లేని వ్యక్తి అని అర్థం. ఒక వర్క్ పని మీద పంపిస్తానని వాళ్ళు అనుకుంటే ఈయన నార్మల్ గా వెళ్ళొచ్చేసాడు. దానివల్ల ఏంటి ప్రయోజనం? అలా కొంతమంది విద్యార్థులు అయితే క్లాసులో ఫెయిల్ అవుతుంటారు, లా ఆఫ్ అట్రాక్షన్ లో వస్తారు, వాళ్ళు ఎవరితోనో మాట్లాడుకుంటారు, వెళ్తుంటారు కొంతమంది. అట్లా ఆ గురువు చెప్పడం దాని అర్థం అదే. అంటే ఓపిక లేనప్పుడు చెప్పే గుణం ఓపిక నశించిపోయినప్పుడు అలా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అలా అనకూడదు. యాక్చువల్ గా ఇక్కడ అతనిలో నెగిటివ్ కొండలాగా పెరిగిపోయిందన్నారు. ఆ నెగిటివ్ శుద్ధి చేసే అజ్ఞానం లేకపోవటం ఒక రీజన్, ఓపిక నశించడం ఒక రీజన్. అంటే ఒక వ్యక్తి చెప్తా ఉంటే నెగిటివ్ మనిషి ఆ నెగిటివ్ వింటే మాకెక్కడ అంటుకుంటుందా అని అవాయిడ్ చేస్తూ ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారని తెలుస్తా ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ నెగిటివ్ ఎక్కువైపోయినప్పుడు మీకు ఆ మైండ్ లోకి ఆ పాజిటివ్ ఎనర్జీ పాస్ కాదు. ముందు వాటిని శుద్ధి చేసేలాగా మీలోని మహోన్నతమైన శక్తితో ఒక క్రియేషన్ చేయండి. నాలోని సర్వశక్తిమంతుడైన సర్వేశ్వరుడు ఐశ్వరుడు నాలో ఉన్నాడు. నాలో పెరిగిపోయిన ఈ ఏదైతే చెడు శక్తులు ఉన్నాయో వాటిని డిలీట్ చేయవా ప్లీజ్, let it go చేయవా, thank you so much, I'm sorry, please forgive, thank you, I love అంటూ ప్రేమతో ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా వైబ్రేషన్స్ తో పాటు క్లియర్ అవుతున్నట్టుగా మీరు చూడండి. లేదా ఒక విలువైన గురువుని మీకు చూపించమని విశ్వాన్ని ప్రేమతో అడగండి. నాలో ఇంత నెగిటివిటీ ఎక్కువైపోయింది, ఏ గురువు ద్వారా నాలో ఉన్నటువంటి సబ్ కాన్షియస్నెస్ లో పెరిగిపోయిన చెత్తని క్లీన్ చేసే గురువు ఎవరో నాకు మార్గదర్శనం చేసి చూపించవా please, dear universe, I'm sorry, please forgive me, thank you, I love you అని అడిగినప్పుడు మీకు వీడియో రూపంలో ఒక నెంబర్ రూపంలో ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు నమ్మినప్పుడు ప్రేమపూర్వకంగా మీరు అడిగితే ఈ ప్రపంచ ద్వారాలు మీకోసం ఓపెన్ అవుతాయి. ఎంత నెగిటివ్ ఉన్నా సరే విశ్వశక్తిని మీరు నమ్మి ప్రేమతో ఒక గురువును చూపించమని పదే పదే మీరు హృదయపూర్వకంగా ప్రేమతో ఆత్మ యొక్క విశ్వాసంతో ప్రకంపనలు బయటకు వచ్చేలాగా ప్రేమతో పులకించిపోయేలాగా చేతులు పైకెత్తి మీరు అడగండి, నా జీవితాన్ని మార్చే ఆ గురువుని చూపించమని. డియర్ యూనివర్స్ ప్లీజ్, అలాంటి గురువు ఎక్కడున్నారు నాకు చూపించు అని ప్రేమతో అడగండి. ఖచ్చితంగా మీ హృదయాలు గెలుచుకునేలాగా, ఆ హృదయంలో పెరిగిపోయిన ఆ చెత్తని క్లీన్ చేసేలాగా అలాంటి హీలింగ్ పవర్ కలిగిన గురువుని ఖచ్చితంగా యూనివర్స్ మీకు చూపిస్తుంది. పేషెన్సీ ఉండాలి, ఓపిక ఉండాలి, నెమ్మది మీద అన్ని పనులు జరుగుతాయి. టెన్షన్ పడిపోతే, హడావిడి పడిపోతే నెగిటివ్ని ఎక్కువగా మూట కట్టుకుంటారు. మీ కళ్ళ ముందు ఏం జరుగుతున్నా సరే, ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే don't care, నాకు ఈ సమస్య పెద్ద విషయం కాదు, ఇది ఎలా వచ్చిందో అలా మాయమైపోతుంది, నాకు ఆ విశ్వశక్తి తోడుగా ఉంది, ఆ విశ్వశక్తి నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని ఏదైతే నన్ను భయపెడుతుందో దాన్ని అన్నిటినీ నా కోసం తిరిగి పునఃసృష్టి చేస్తుంది. Thank you universe, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ డైరెక్ట్ గా విశ్వాన్ని అడగండి. మీలోని దైవశక్తి ద్వారా నెగిటివ్ తీసేయమని ప్రేమగా, చాలా ఇష్టంగా, చాలా క్యూట్ గా మాట్లాడండి. అద్భుతాలు జరుగుతాయి. టెన్షన్ అంతా పక్కన పడేసి చాలా చక్కగా ప్రేమతో మాట్లాడండి. టెన్షన్ పడొద్దు. ఏమి ఈ ప్రపంచంలో మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. మహోన్నతమైన విశ్వశక్తిని ఆజ్ఞ లేనిదే చీమ కూడా మిమ్మల్ని కొట్టదు, మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు. డియర్ ఫ్రెండ్స్, ఎవరో మిమ్మల్ని ఒక టెన్షన్స్ లోకి లాగేస్తూ ఉంటారు, భయపెట్టాలని చూస్తారు, ఇంకేదో చేయాలని చూస్తారు. మీ జీవితాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకుని రిమోట్ కంట్రోల్ లాగా మిమ్మల్ని కీగా వాడుకోవాలని చూస్తుంటారు. ఇలాంటి వాళ్ళ చేతుల్లో మీరు భయపడకూడదని విశ్వగ్రంథంలో రాయబడి ఉంది. ఒక వ్యక్తి మనల్ని కమాండ్ చేయాలని తన కబంధ హస్తాలు పెట్టుకుని రిమోట్ లాగా వాడుకోవాలని ట్రై చేస్తుంటే ఇలాంటి వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి. మీరు ఇలాంటి వాళ్ళని అస్సలు లెక్క చేయకూడదు. మిమ్మల్ని కంట్రోల్లో పెట్టుకుని ఒక బొమ్మలాగా ఆటించ ఆడించాలనుకున్న ఎవరైతే ఆడించాలనుకుంటున్నారో వాళ్ళ చేతుల్లోకి మీరు వెళ్ళకూడదు. ఎవరి చేతుల్లోకి మన జీవితాన్ని ఇవ్వకూడదు ఆడించడానికి. మీరు ఒక సృష్టికర్తగా, ఒక గొప్ప రాణిగా, రాజుగా ఉండాలి. ఎవరి చేతుల్లో ఆట బొమ్మలుగా ఉండకూడదు. మీకంటూ స్వతంత్రంగా పేరు ప్రఖ్యాతులతో అట్లా క్రియేట్ చేయండి. సో నేను స్వతంత్రంగా పేరు ప్రఖ్యాతులతో, చక్కని డబ్బు సంపదలతో, ఆరోగ్యంతో జీవించేలాగా మహోన్నతమైన విశ్వశక్తి నాకు ఈ ప్రపంచాన్ని, ఈ మనుషులను, నాలోని దైవశక్తిని, ఈ భూమిలో ఉన్న డబ్బుని, సంపదలను అన్నిటినీ, ఈ ప్రకృతిని నా కోసం గొప్పగా పునఃసృష్టి చేస్తూనే ఉంది. Thank you so much అంటూ ప్రేమతో మాట్లాడండి. దేనికి భయపడొద్దు, ఎవరిని విమర్శించొద్దు, ఎవరిని చూసి అసూయ చెందొద్దు, డబ్బు లేదనొద్దు. ఉంది, ఇప్పుడున్నది నిజం కాదు, నేను అనుకున్నదే నిజం. డబ్బు సులభంగా నా దగ్గరికి వస్తుంది, ఈ ప్రపంచ ద్వారాలు నా కోసం ఓపెన్ అవుతాయి, అనంత విశ్వశక్తి నా కోసమే ఈ ప్రపంచాన్ని అందంగా పునఃసృష్టి చేస్తుంది. నాలోని చెత్తను అంతటిని డిలీట్ చేసి నేను యంగ్గా, ఆరోగ్యంగా, సంపదలతో, డబ్బుతో, అన్ని రకాల భోగభాగ్యాలతో జీవించేలాగా నా జీవితాన్ని అద్భుతంగా పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది. Thank you universe. ఈ దివ్యమైన భూమి మీద జన్మించి నాకు సమస్తాన్ని పొందే హక్కుని తెలియచేశావు. This is my birth right. Thank you, thank you అంటూ ప్రేమగా మాట్లాడండి, పాజిటివ్ గా మాట్లాడండి. ఎన్ని సమస్యలున్నా పట్టించుకోవద్దు డియర్ ఫ్రెండ్స్. ఎంత సరదాగా మీరు పాటలు పాడుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ విలువైన వ్యక్తులతో మాట్లాడుతూ ఎప్పుడు సంతోషంతో పండగ వాతావరణంలో డాన్స్ చేసే మూడ్లో ఉంటారో మీ జోలికి ఏ నెగిటివ్ రాదు. ఒకసారి గురువు ద్వారా మీరు నేర్చుకోండి, పర్సనల్ గా గురువుతో మాట్లాడండి. మీ ఇంటెన్షన్ ఏంటి, మీ రేపటి భవిష్యత్తు ఎట్లాంటిది కావాలనుకుంటున్నారు, ఆ మార్గాలన్నీ విశ్వ గురువు దారి చూపిస్తారు. డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి క్లాసెస్ మీరు అటెండ్ అయినప్పుడు మీలో తెలియనటువంటి ఆ నెగిటివ్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఒక పాజిటివ్ గురువు దగ్గరికి, ఒక విశ్వ గురువు దగ్గరికి వెళ్ళి కూర్చుని కొద్దిసేపు మాట్లాడినప్పుడు, మీ విషయాలను షేర్ చేసుకుని రెమెడీస్ తీసుకున్నప్పుడు మీలోని ఆ దరిద్ర దేవతలన్నీ పారిపోతాయి. ఎందుకు? విశ్వం ఎన్నుకున్న గురువుకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. అలా మీరు మంచి క్లాసెస్ కి ఈ ప్రపంచంలో డిఫరెంట్ గా ఎదగాలనుకున్నప్పుడు ఆ క్లాసెస్ కి అటెండ్ అయినప్పుడు మీలో పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. తెలియని విషయాలు ఎన్నో నేర్చుకొని ఇప్పుడు దాకా చేసిన రాంగ్ అంతా వదిలేస్తారు, రైట్ వేలో ప్రయాణిస్తారు. తద్వారా షార్ట్ కట్ లో పనులన్నీ నెరవేరుతాయి.
Thank you so much. మీ జీవితాల్లో ఎప్పుడు కూడా విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఉండాలని, ఆ దరిద్ర దేవతలు తొలగిపోయి మీరు అష్టైశ్వర్యాలతో, ఆరోగ్యంతో, భోగభాగ్యాలతో సంతోషంగా జీవించాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank.